Hello hi, welcome to Obulesh education. Padma awards 2024 గురించి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్, చాలా కష్టపడి తయారు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు వినియోగించగలరని, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయగలరని మనం చేయుచున్నాను. మొత్తం 132 మందికి ప్రకటించారు పద్మ అవార్డ్స్. పద్మ విభూషణ్ అవార్డ్స్ వచ్చేసి 5 మందికి, ఇందులో 3 పురుషులు, 2 స్త్రీలు. పద్మభూషణ్ అవార్డ్స్ 17 మందికి, 15 మంది పురుషులు, 2 స్త్రీలు. పద్మశ్రీ అవార్డు 110 మందికి ప్రకటించడం జరిగింది. పద్మ విభూషణ్ గురించి చూద్దాం. ఈ పద్మ విభూషణ్ అవార్డు 5 మందికి ప్రకటించారు. ఇందులో 3 పురుషులు, 2 స్త్రీలు. 1 చిరంజీవి, 2 పద్మా సుబ్రహ్మణ్యం, 3 వైజయంతిమాల, 4 వెంకయ్యనాయుడు, 5 బిందేశ్వర్ పాఠక్. చిరంజీవి, పద్మా సుబ్రహ్మణ్యం, వైజయంతిమాల ఈ ముగ్గురు కళారంగానికి చెందినవారు. అయితే చిరంజీవి ఏపీ స్టేట్కి, పద్మా సుబ్రహ్మణ్యం తమిళనాడు స్టేట్కి, వైజయంతిమాల తమిళనాడు స్టేట్కి చెందినవారు. పద్మా సుబ్రహ్మణ్యం స్త్రీ, వైజయంతిమాల స్త్రీ. నెక్స్ట్ ఫోర్త్ వెంకయ్య నాయుడు ప్రజా వ్యవహారాలు ఏపీకి చెందిన వ్యక్తి. బిందేశ్వర్ పాఠక్ సామాజిక సేవ బీహార్కు చెందిన వ్యక్తి. ఇతను మరణానంతరం, ఏడీ మీన్స్ ఆఫ్టర్ డెత్, మరణానంతరం పద్మ విభూషణ్ పొందిన వ్యక్తి ఎవరని ఎగ్జామ్లో వస్తే ఆన్సర్ ఏం చెప్పాలి? బిందేశ్వర్ పాఠక్. ఎస్, దీన్ని కోడ్ రూపంలో చాలా సింపుల్గా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేద్దాం. చిరంజీవి సుబ్రహ్మణ్యంకి మాల వేసి నాయుడికి పాఠం చెప్పాడు. మన మెగాస్టార్ చిరంజీవి సుబ్రహ్మణ్యంకి మాల అంటే దండ వేసి, మనం దండని కాదు మాల అని గుర్తుపెట్టుకోవాలి. చిరంజీవి సుబ్రహ్మణ్యంకి మాల వేసి నాయుడికి పాఠం చెప్పాడు. ఈ చిన్న వాక్యం గుర్తుపెట్టుకుంటే 5 మంది పద్మ విభూషణ్ అవార్డు గ్రహీతలను మనం ఈజీగా గుర్తుపెట్టుకొని ఎగ్జామ్లో ఆన్సర్ చేస్తానికి ఆస్కారం ఉంది. నెక్స్ట్ పద్మభూషణ్ గురించి చూద్దాం. పద్మభూషణ్ 17 మందికి ప్రకటించారు. ఈ 17 మందిలో 15 మంది పురుషులు, 2 స్త్రీలు. 1 ఉషా ఉతుప్ కళారంగం మహారాష్ట్ర, ఫాతిమా బీవి ప్రజా వ్యవహారాలు కేరళ, యంగ్ లియు వర్తకం తైవాను. మొట్టమొదటి విదేశీయుడు పద్మవిభూషణ్ ప్రకటించినటువంటి 17 మంది, పద్మభూషణ్ ప్రకటించిన 17 మందిలో విదేశీయుడు ఎవరయ్యా అంటే యంగ్ లియు, తైవాన్ దేశానికి చెందిన వ్యక్తి. చైనాకు తైవాన్కు ఇప్పుడు యుద్ధ వాతావరణం ఉంది కాబట్టి తైవాన్ను మచ్చిక చేసుకునేటువంటి ఉద్దేశంతో తైవాన్కు మన ప్రధాని మోడీ గారు పద్మభూషణ్ అవార్డు ప్రకటించారని ప్రజెంట్ వార్తల్లో నిలుస్తూ ఉంది. నెక్స్ట్ ఫోర్త్ ప్యారాలాల్ శర్మ కళ మహారాష్ట్ర, రాజ్ దత్ కళ ఎంహెచ్, కళ మీన్స్ కళారంగం. 6 హర్మన్ జిఎస్ కామా సాహిత్యం విద్య మహారాష్ట్ర, మిథున్ చక్రవర్తి కళారంగం వెస్ట్ బెంగాల్, సీతారాం బిందాల్ వర్తకం కర్ణాటక, ఏబి మెహతా వైద్యరంగం మహారాష్ట్ర, రామ్ నాయక్ ప్రజా వ్యవహారాలు మహారాష్ట్ర, టిఎం పటేల్ వైద్యం గుజరాత్, 12 ఓ రాజగోపాల్ ప్రజా వ్యవహారాలు కేరళ. 13 తోగ్డన్ రింపోచే ఆధ్యాత్మికత లద్దాఖ్. 14 సిపి ఠాకూర్ వైద్యం బీహార్. 15 విజయకాంత్ కళారంగం తమిళనాడు. 16 కుందన్ వ్యాస్ సాహిత్యం మహారాష్ట్ర. 17 సత్యబ్రత ముఖర్జీ ప్రజా వ్యవహారాలు. ఇక్కడ ఏడి మీన్స్ ఆఫ్టర్ డెత్, అంటే మరణానంతరం పద్మభూషణ్ పొందినది సుబ్రత ముఖర్జీ, విజయకాంత్, తోగ్డన్ రింపోచే, ఇట్లొస్తే ఫాతిమా బీవి. ఈ నలుగురు పద్మభూషణ్ అవార్డును మరణానంతరం పొందారు. పద్మ విభూషణ్ మరణానంతరం పొందింది ఎవరంటే బిందేశ్వర్ పాఠక్. బిందేశ్వర్ పాఠక్ మరణానంతరం పద్మ విభూషణ్ పొందడం జరిగింది. అయితే ఈ పద్మ భూషణ్ పొందిన 17 మందిలో మహారాష్ట్రకు చెందిన వారు ఎక్కువ మంది ఉండటం జరుగుతోంది. అది చివరిలో చెప్పుకుంటాం. నెక్స్ట్ పద్మశ్రీ గురించి చూద్దాం. పద్మశ్రీ అవార్డు 110 మందికి ప్రకటించడం జరిగింది. ఇక్కడ 110 మంది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు అవసరం లేదు, కానీ క్రీడాకారులు ఎంతమంది పద్మశ్రీ అవార్డులు పొందారు అంటే 7 మంది అని చెప్పాలి. ఏపీ నుంచి ఎంతమంది అంటే ఒకరు, ఆ ఒకరు కూడా స్త్రీ. ఎవరు అంటే ఉమామహేశ్వరి, హరికథ కళాకారిణి. టిఎస్ తెలంగాణ స్టేట్ నుంచి ఎవరయ్యా అంటే 5 మంది: దాసరి కొండప్ప, గడ్డం సమ్మయ్య, K Somlal, K Vithalacharya, last V Anandachari. ఈ 5 మంది తెలంగాణ రాష్ట్రం నుంచి పద్మశ్రీ అవార్డును పొందడం జరిగింది. మరి ఇంపార్టెంట్ టాపిక్, ఇంట్రెస్టెడ్ టాపిక్ ఏంటంటే గోండా చిత్రకార దంపతులకి ఇద్దరికి పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది. వాళ్ళు ఎవరయ్యా అంటే శాంతిదేవి పాషాన్, శివన్ పాషాన్. శాంతిదేవి పాషాన్, శివన్ పాషాన్ అనేవారు గోండా చిత్రకార దంపతులు అని గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ తెలుగు రాష్ట్రాల నుంచి అని క్వశ్చన్ అడిగితే ఎంతమంది తెలుగు రాష్ట్రాల నుంచి పద్మశ్రీ అవార్డుకి ఎంపికయ్యారంటే 6 మంది అని చెప్పాలి. ఏపీ నుంచి ఒకరు, టిఎస్ నుంచి 5 మంది. తెలుగు రాష్ట్రాల నుంచి పద్మశ్రీలో ఎంతమంది అంటే 6 మంది. పద్మభూషణ్లో 0, పద్మభూషణ్లో ఎవరికి రాలేదు. పద్మ విభూషణ్లో అయితే ఇద్దరికి, చిరంజీవి మరియు వెంకయ్య నాయుడు గారికి. నెక్స్ట్ క్రీడాకారులు 7 మంది అని చెప్పాం కదా, ఈ 7 మంది ఎవరో చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్, బిట్టు పడే ఏరియా ఇక్కడే ఉంటుంది. పద్మశ్రీ పొందినటువంటి క్రీడాకారులు వాళ్ళ యొక్క రంగం ఇస్తాడు ఇక్కడ, జతపరచండి అంటారు. చాలా ఇంపార్టెంట్. రోహన్ బోపన్న ఇటీవల టెన్నిస్ డబుల్స్లో నంబర్ 1 స్థానానికి రావడం జరిగింది. 42 ఏళ్ల వయసు గల మన Rohan Bopanna, yes tennis, Rohan Bopanna tennis. Joshna Chinappa squash, Harbinder Singh hockey, Purnima Mehta archery, Gaurav Khanna badminton, VV Deshpande coach, ఇతను మల్లకంచి కోచ్. నెక్స్ట్ మరణానంతరం చాలా ఇంపార్టెంట్ చూడండి. మరణానంతరం పద్మ అవార్డ్స్ పొందిన వారిలో పద్మ విభూషణ్ మరణానంతరం పొందింది ఎవరంటే బిందేశ్వర్ పాఠక్. పద్మభూషణ్ మరణానంతరం పొందింది ఎవరంటే నలుగురు. పద్మ విభూషణ్ మరణానంతరం పొందింది ఒకరు, పద్మభూషణ్ మరణానంతరం పొందింది నలుగురు. ఆ నలుగురిలో మొదటి వ్యక్తి విజయకాంత్, రెండో వ్యక్తి ఫాతిమా బీబీ. ఈ ఫాతిమా బీబీ ఆమెకు ప్రత్యేకత ఏంటంటే సుప్రీంకోర్టు తొలి మహిళా జడ్జి ఈమె. ఎస్, ఫాతిమా బీబీ. 3 సత్యవ్రత ముఖర్జీ, 4 తోగ్డాన్ రిన్పోచే. ఎస్, పద్మభూషణ్ మరణానంతరం పొందింది ఎవరయ్యా అంటే విజయకాంత్, ఫాతిమా బీబీ, సత్యవ్రత ముఖర్జీ, తోగ్డాన్ రిన్పోచే. నెక్స్ట్, మొట్టమొదటి విదేశీయుడు లేదా ఒకే ఒక్క విదేశీయుడు ఎవరు పద్మభూషణ్ పొందిందని క్వశ్చన్ అడిగేదానికి ఖచ్చితంగా ఆస్కారం ఉంది. ఎందుకంటే ఒకే ఒక విదేశీయుడికి పద్మభూషణ్ ఇచ్చారు. అతను ఎవరయ్యా అంటే యంగ్ లియు. ఏ దేశానికి చెందిన వ్యక్తి అంటే తైవాన్. పద్మభూషణ్ పొందిన విదేశీయుడు కింది వానిలో ఎవరయ్యా అంటే యంగ్ లియు. లేదా పద్మభూషణ్ పొందినటువంటి యంగ్ లియు ఏ దేశానికి చెందిన వ్యక్తి అంటే తైవాన్ అని ఆన్సర్ చెప్పాలి. అలాగే పద్మభూషణ్లో మహారాష్ట్ర నుంచి 7 మందికి ఎక్కువ మందికి రావడం జరిగింది. పద్మభూషణ్ అవార్డు మొత్తం ఎంతమందికి రావడం జరిగింది? 17 మందికి. 17 మందిలో మహారాష్ట్ర నుంచి 7 మందికి రావడం జరిగింది. చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. పద్మభూషణ్ అవార్డు ఏ రాష్ట్ర వ్యక్తులకు ఎక్కువ మందికి రావడం జరిగింది అని అంటే ఆన్సర్ ఏం చెప్పాలి? మహారాష్ట్ర వ్యక్తులకు 7 మందికి రావడం జరిగింది అని చెప్పాలి. లేదా పద్మభూషణ్ అవార్డు మహారాష్ట్ర వ్యక్తులకు ఎంతమందికి రావడం జరిగిందంటే 7 మందికి అని ఆన్సర్ చెప్పాలి. అయితే ఈ పద్మభూషణ్ అవార్డు ఏపీలో ఎంతమందికి వచ్చిందంటే 0, ఒక్కరికి కూడా రాలేదు. అలాగే పద్మ విభూషణ్ అనేటువంటి అవార్డు ఏపీలో ఇద్దరికి రావడం జరిగింది. అందులో మన మెగాస్టార్ చిరంజీవి గారు, వెంకయ్య నాయుడు గారు. తమిళనాడు వాళ్ళకి ఇద్దరికి రావడం జరిగింది, ఇద్దరు స్త్రీల వీళ్ళు. బీహార్ వాళ్ళకి 1, ఇతను మరణానంతరం పొందినటువంటి వ్యక్తి, బీహార్ వ్యక్తి. ఏపీకి 0 రావడం జరిగింది. ఎస్, ఇది పద్మ అవార్డ్స్ గురించి చాలా క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చామండి. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకొని ఎగ్జామ్కి వెళ్ళగలరు. Thank you so much.